అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, హిందూ సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్క మనిషి, అలాగే ఈ భూమిపైన పుట్టి జీవిస్తున్న ప్రతి ఒక్క జీవి మరణించేంత వరకు ఎలా బతకాలి, తన యొక్క జీవన విధానాన్ని ఎలా కొనసాగించాలి, ఎలా నడుచుకోవాలి అని ఉన్న ఒకే ఒక పుస్తకం భగవద్గీత. ఈ యొక్క పుస్తకంలో తప్ప ఏ ఒక్క పుస్తకంలో కూడా మనిషి ఎలా జీవించాలి అనే విధానాన్ని ఎక్కడ తెలియపరచలేదు. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది అక్షర సత్యం. కావున ఈ భగవద్గీతని ఎందుకు చదవాలి, చదవడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటనే విషయాన్ని మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా subscribe చేయకపోతే subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే మీకు ఎంత వీలైతే అంతవరకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మన హిందూ ధర్మాన్ని కాపాడండి. టాపిక్లో వెళ్దాం. భగవద్గీతను మనం ఎందుకు చదవాలంటే, ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ అనేది ఒకటి. మానవుడిగా పుట్టడము ఎంత అదృష్టమో మన అందరికీ తెలుసు. అలాగే ఈ మానవుడిగా పుట్టిన మనిషి ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలనే విషయాన్ని ఈ యొక్క భగవద్గీతలో తప్ప ఏ ఒక్క పుస్తకంలో ఉండదనేది ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఈ యొక్క పుస్తకం చదవడం వల్ల మనిషి పుట్టుక నుంచి మరణించే వరకు ఎలా వెళ్ళాలి, ఏ జీవనం ద్వారా మనం బ్రతకాలి అనేది క్లుప్తంగా వివరించనేది ఉంటుంది. కావున ఈ భగవద్గీతని ప్రతి ఒక్కరూ చదవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. అది ఏమిటంటే, మనిషిగా పుట్టిన మనము మంచి చెడు అని రెండు ఉంటుంది. ఈ మంచి చెడు అనే దానిని ఈ యొక్క పుస్తకంలో క్లుప్తంగా వివరించారు. మనిషి అన్నవాడు పుట్టిన తర్వాత మంచి చెడుని తనే ఎంచుకోవాలి. నేను ఏ దారిన వెళ్ళాలి, ఏం చెయ్యాలి అనేది తనే ఎంచుకొని తన యొక్క జీవన విధానాన్ని సాగాలి. ఇప్పుడు మనము చెడు గుణంలోకి వెళ్ళామంటే, చెడు పనులు చేస్తామంటే దాని వలన మనకు దుఃఖం కలుగుతుంది, పాపం చుట్టుకుంటుంది. ఈ పాపాలని మనం పరిశుద్ధం చేసుకోవడానికి మరలా మరలా మనము మనిషిగా జన్మించి కష్టాలు, రోగాలు ఇవన్నీ తెచ్చుకొని జీవించవలసి ఉంటుంది. అదే మంచి పనులు చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే పుణ్యఫలం వస్తుంది. దీనివల్ల మనకు సుఖం వస్తుంది.
పుణ్యము మనకు రావడం వల్ల మనకు మోక్ష మార్గం లభిస్తుంది. దీని ద్వారా మనము మనుషులుగా మరలా జన్మించవలసిన అవసరం లేదు. ఈ యొక్క మంచి పనులను మంచి దారిలో వెళ్ళాలంటే మనం కంపల్సరిగా భగవద్గీత అనేది చదవాలనేసి భగవద్గీత చెబుతుంది. ఇది ప్రపంచంలో ఏ పుస్తకంలో కానీ ఉండదు. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ప్రపంచంలో ఏ పుస్తకంలో భగవద్గీతలో ఉన్నట్టుగా మానవాళి ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా ఉండాలి అనే దానిని నీట్గా, సంక్షిప్తంగా, క్లుప్తంగా వివరించింది ఒకే ఒక భగవద్గీత మాత్రమే. కావున హిందువుగా పుట్టిన వారే కాకుండా ఈ భూమిపైన పెట్టిన ప్రతి జీవి కూడా ఈ పుస్తకాన్ని చదవచ్చు. ఈ పుస్తకం చదవడం వల్ల మన యొక్క జ్ఞానం, పరిజ్ఞానం బాగా అభివృద్ధి చెందుతుంది. కావున నా యొక్క హంబుల్ రిక్వెస్ట్ ఏమిటంటే, ప్రతి ఒక్క హిందూ మతంలో పుట్టిన వారే కాకుండా ప్రతి ఒక్కరి యొక్క పుస్తకాన్ని చదివి మనిషి ఎలా ఉండాలనేది తెలుసుకుంటారనేసి కోరుకుంటున్నాను. అలాగే మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ కూడా కొంచెం ఆలోచన చేయండి. నా యొక్క హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను ప్రజలందరి తరపున, దయచేసి సార్ మన యొక్క భగవద్గీతని పాఠ్య పుస్తకంగా పాఠ్య పుస్తకంగా ప్రతి ఒక్క చదువు కంప్లీట్ అయ్యేంత వరకు పాఠ్య పుస్తకంగా పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఒక అధ్యాయాన్ని చెప్పినా సరే, కొంత పాఠ్య పుస్తకంగా పెట్టినా సరే మనిషి మన మనుగడ గురించి తెలుసుకుంటాడు, మంచి మార్గంలో ప్రయాణిస్తాడు. అలాగే మతం మార్పులు అనేది చాలా అంటే చాలా తగ్గిపోతుంది. మనిషిగా పుట్టినందుకు మనిషిగానే ఉంటారు తప్ప జంతువులాగా, ఒక మృగంలాగా బ్రతకరనేసి మన గవర్నమెంట్ కూడా ఆలోచన చేసి పాఠ్య పుస్తకంగా పెట్టాలనేసి ప్రజలందరి తరపున కోరుకుంటున్నాను. దయచేసి కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క భగవద్గీతని చదవాలని, చదివి మనిషి యొక్క పుట్టుకకు అర్థాన్ని తెలుసుకుంటారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధర్మో రక్షతి రక్షిత. ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే భగవద్గీత పుస్తకం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ యొక్క ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని హిందూ ధర్మమే కాకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలా మంచి జరుగుతుంది మీకు, మనందరికీ మంచి జరుగుతుంది. అవునా, మరొక మంచి వీడియో అయితే మరలా వస్తుంది. జై హింద్.